వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి సాంస్కృతిక సేన! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్!
అట్టడుగు వర్గాల కూలినాలి పేద జనం వ్యాధులతో బాధపడే బలహీనుల అట్టడుగు వర్గాల కూలినాలి పేద జనం వ్యాధులతో బాధపడే బలహీనుల చూసిండు. దేశంలోనే ఇతర రాష్ట్రాల్లోనే నట్టి రాజీవ్ ఆరోగ్య శ్రీ పథకం పెట్టిండు. అరే దేశంలోనే ఇతర రాష్ట్రాల్లోనే నట్టి రాజీవ్ ఆరోగ్య శ్రీ పథకం పెట్టిండు. పేదలకు దేవుడాయే మాయన్న, మన రాష్ట్రానికి డాక్టరాయే చూడన్నా. రాజీవు ఆరోగ్య శ్రీ పథకం మన పేదల పాలిట దేవుడి వరమన్నా. పల్లె పల్లె తిరిగినాడు రేవంతన్న, పేద ప్రజల బాధ తెలుసుకున్న ఓయమ్మా.
మరి జనగామ పట్టణంలో కళాకారులకు సంబంధించి సాంస్కృతిక సేన ఆధ్వర్యంలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో మరి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం జరిగినటువంటి ఉద్యమంలో మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మన కళాకారులు ఉద్యమంలో భాగస్వామి అయి మరి పాటలతో, ఆటలతో, ధూమ్ధాములతో మరి ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన సంగతి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. మరి కళాకారుల జీవన వృత్తి కోసం మరి కొత్తగా రాష్ట్రం ఏర్పడితే కళాకారుల జీవితాలు బాగుపడతాయి కలలు కన్నా కళాకారుల కలల్లో మట్టి కొట్టిండు కేసీఆర్. మరి అట్లాంటి దుర్మార్గుల పాలన నుండి మరి ఇందిరమ్మ రాజ్యం, మరి పెద్దలు గౌరవనీయులు పేదల పెన్నిది మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి వచ్చే నెల 9వ తారీఖు నాడు కాళోజీ కళాక్షేత్రం ప్రారంభోత్సవం సందర్భంగా మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కళాకారులందరికీ కొత్తగా సాంస్కృతిక వైభవాన్ని.
KCR దొర పాలన చూసి చలించినటువంటి కాంగ్రెస్ పార్టీ జెండా బట్టి రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేసి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద ఫోకస్ పెట్టి ఈరోజు ఈ 8 నెలల కాలంలోనే ప్రజలు అడగకుండానే అనేక సమస్యల్ని తీరుస్తూ ఈరోజు రైతన్నలు పండుగ వాతావరణంలో రుణమాఫీ కావడంతో ఈరోజు సంబరాలు జరుపుకునేటువంటి పరిస్థితి ఉంది. అడగకుండానే అనేక మంది ప్రజలకు ఆరోగ్యశ్రీ కావచ్చు, ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, అనేక పథకాలు అమలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని చేతులెత్తి ఒక కళాకారులుగా మేము ప్రాధేయపడతా ఉన్నాం. ఉద్యమంలో అనేక ఆటుపోట్లను ఎదుర్కొన్నాం. కాలే కడుపులతోటి పేగులు తెగిపడ్డా పాట ఆపలే, మాట ఆపలే. కట్టిన గజ్జ తెలంగాణ ఉద్యమం అయిపోయేంత వరకు కూడా మా పాట ద్వారా మాట ద్వారా తెలంగాణ కోసం పాటుపడ్డాం. ఈరోజు నిజంగా కష్టపడ్డ కళాకారులు ఉపాధి లేక ఉపాధి కూలీలుగా మారినరు. ఉద్యమంలో పనిచేసిన కళాకారులు ఇవాళ ఉపాధి కూలీలైనరు. వాళ్ళ తలరాతలు మార్చి వాళ్లకు న్యాయం చేయాలని ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని కళాకారులను ప్రాధేయపడుతున్నాం.
జై కాంగ్రెస్!
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.